Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news.
FRTI సేవలు శ్లాఘనీయం. ఆర్టీఐ కమిషనర్లు అట్టహాసంగా FRTI కేలండర్ ఆవిష్కరణ. పేద ప్రజల కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. ప్రత్తిపాటి ఉద్ఘాటన. మంగళగిరి ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ పై ప్రజలకు అవగాహన కల్పిస్తున్న ఫోరం ఫర్ ఆర్టీఐ సేవలు శ్లాఘనీయమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కమిషనర్లు పేర్కొన్నారు. మంగళవారం మంగళగిరిలోని రాష్ట్ర సమాచార కమిషనర్ కార్యాలయంలో ఫోరం ఫర్ ఆర్టీఐ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ను చీఫ్ కమిషనర్ ఆర్ఎం బాషా, కమిషనర్లు ఐలాపురం రాజా, ప్రత్తిపాటి సామ్యూయల్ జోనాథ్లను వారి పేషీలలో ఆవిష్కరించారు. జాతీయ ఉపాధ్యక్షులు మట్టా ప్రసాద్ అధ్యక్షతన అట్టహాసంగా జరిగిన ఆవిష్కరణ సమావేశంలో ఆర్టీఐ కమిషనర్లు మాట్లాడుతూ వివిధ శాఖలలో ఆర్టీఐ దరఖాస్తులు పెట్టి అవినీతిని రూపుమాపే విధంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఆర్టీఐలు అక్రమ సంపాదన కోసం పెట్టి బ్లాక్ మెయిల్ చేస్తూ ఆర్టీఐని నిర్వీర్యం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సమాజ హితం కోసం స్వచ్ఛందంగా FRTI పనిచేయడం హర్షణీయం అన్నారు. జాతీయ అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్ మాట్లాడుతూ పేదల కోసం చట్టాలను, ప్రభుత్వ పథకాలు అందే విధంగా తమ సంఘం తెలియజేస్తున్నదని వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ రాష్ట్ర కార్యదర్శి పి శేఖర్ బాబు, కృష్ణా జిల్లా అధ్యక్షులు Victor Paul, Vijayawada city president Prathipati Swami Dasu, Venkatrao Kattepogu పాల్గొన్నారు.
Forum for forum for R T I.
Forum for RTI రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం గౌరవనీయులు రాష్ట్ర సమాచార కమిషనర్ గారు మరి ప్రత్తిపాటి శామ్యూల్ గారు చేతుల మీదుగా ఆవిష్కరణ కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నాము. మరి సారి ఈ అవకాశాన్ని మనకి కలిగించడం జరిగింది. ఫోరం ఫర్ సమాచార హక్కు చట్టం మీద, హ్యూమన్ రైట్స్ మీద దేశవ్యాప్తంగా యొక్క FRTI పనిచేస్తూ ఉంది.
ఈ యొక్క క్రమంలోనే మరి ఈ సంవత్సరం క్యాలెండర్ని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. వీటిలో క్యాలెండర్ అంటే డేట్సే కాకుండా చట్టాల గురించి వీటిలో వివరించడం జరిగింది. ఆ చట్టాలని మరి అందరికీ తెలియజేయాలని చెప్పేసి మాత్రమే ఈ క్యాలెండర్ని ఏర్పాటు చేశాం. కానీ ఒక హోదా కోసం కానీ లేకపోతే ఇంకొక దానికి చూపిస్తానికి మాత్రం కాదు. కేవలం ఈ యొక్క చట్టాల గురించి తెలియజేయాలి. పేదలకి ఈ యొక్క చట్టాన్ని మనం అందరం తెలియజేస్తాం. ప్రభుత్వంతో కలిపి మమేకమై మన యొక్క చట్టాలను తెలియజేయాలని చెప్పేసి మనం కృషి చేస్తా ఉన్నాం. అదే విషయాన్ని గౌరవ కమిషనర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. సార్ రెండు మాటలు మాట్లాడతారు.
ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్ గారు, జాతీయ ఉపాధ్యక్షులు మట్టా ప్రసాద్ గారు మరియు forum for R T I office bearers అందరు కూడా నా యొక్క శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు ఈ యొక్క అందమైన క్యాలెండర్, ఇందాక చంద్రమోహన్ గారు చెప్పినట్టు కేవలం డేట్సే కాదు, ప్రభుత్వ చట్టాలు, ముఖ్యంగా ఆర్టీఐకి heart of R T I is section four one B. దాని ప్రకారం అన్ని ప్రభుత్వ రంగ కార్యాలయాల్లో సమాచారాన్ని విధిగా మ్యాండేటరీగా ప్రతి ఒక్క పౌరుడికి ఆ సమాచారాన్ని అందుబాటులో ఉంచాలి, four one A, four one B. So ఇది మేము మొట్టమొదటి నెలలోనే ఈ ఫోర్ ఫోర్ వన్ బి మీద సమాచార హక్కు కమిషన్ ద్వారా ఒక సుమారు ఒక డెబ్బై డిపార్ట్మెంట్లు మేము రివ్యూ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. దానిలో ఏ డిపార్ట్మెంట్ ఎంతవరకు సమాచారం అందుబాటులో ఉన్న దాని మీద కూడా గ్రేడింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అది చీఫ్ సెక్రటరీ గారు కూడా మేము విన్నవించడం జరిగింది. ఆ తర్వాత మంచి మార్పు కూడా మేము చూసాము. అట్లాగే ఈ ఫోరం ఫర్ ఆర్టీఐ లాంటి సంస్థలు ఆర్టీఐ చట్టానికి పై అవగాహన కన్నా ఆర్టీఐ చట్టాన్ని ఉపయోగించి ప్రజలు ఎలాగా సమాచారం అనే హక్కుని పొందగలిగి తద్వారా తమ యొక్క హక్కులకు, తమ యొక్క బాధ్యతలకు తమకు న్యాయం జరిగే విధంగా ఈ హక్ ఈ సమాచార చట్టం ఉపయోగించడం నెక్స్ట్ స్టేజ్. అంటే అవేర్నెస్ అనేది ఆల్రెడీ మనం ఆల్రెడీ చేశాం. ఇప్పుడు ఏంటంటే యాక్షన్. ముఖ్యంగా నేను చూశాను రెవెన్యూ విద్యా హక్కు, విద్యపై సమాచార హక్కు కల్పించిన కేసుల్లో ఎక్కువ మంది సమాచార హక్కు చట్టం ద్వారా న్యాయం పొందే పరిస్థితి నేనే గమనించాను. అది నేనే చాలా స్వయంగా చూశాను. వితౌట్ ఎనీ కాస్ట్ కొంతమంది కోర్టులు కూడా వెళ్ళలేని పరిస్థితిలో కేవలం ఒక తెల్ల కాగితము పెన్ను మీద ఒక పది రూపాయల స్టాంప్ అంటించి ఇక్కడికి వస్తే అప్పీల్ రా మా దగ్గర రావడం కొద్దిగా ఆలస్యమైనా కూడా ఖచ్చితంగా వాళ్ళు అందు వాళ్ళు ఏదైతే సమాచారం కోరి ఉన్నారో ఆ సమాచారాన్ని ప్రభుత్వ శాఖల నుంచి అందిస్తే తద్వారా వారు తగిన న్యాయాన్ని కోర్టుల ద్వారా కూడా చూడడం మేము కూడా మేము కూడా చూడడం జరిగింది. అలాగే ఫోరం ఫర్ ఆర్టీఐ ఆఫీస్ బేరర్స్ని వీళ్ళు చేస్తున్న సేవని మరింత అభివృద్ధి పరచాలని ఇప్పటికే వీళ్ళు చాలా విశిష్టమైన సేవను చేస్తున్నారు, వాలంటరీగా ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా. అలాగే భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవని కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
Sir, ఏ.